అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో నిర్మాణ దశలో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణం చేయటం కరెక్టా కాదా? ఒక దేశానికి సైనికులు ఎంత అవసరమో వైద్యులు కూడా అంతే అవసరం. బార్డర్లో గాయపడినటువంటి సైనికుడిని కాపాడాలన్నా వైద్యుడే కావాలి, లోపల దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని కాపాడాలన్నా వైద్యులే కావాలి. అటువంటి వైద్యుల్ని తయారు చేసే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు నిర్మించడానికి మన రాష్ట్రంలో 8,000 కోట్ల నిధులు లేవని చెప్పి వాటిని ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెట్టడానికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మన రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలు వచ్చి వాటికి 8,000 కోట్లు ఖర్చు అవుతుందని చెప్పి అప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక అంచనా వేసుకున్నారు. ఈ 17 మెడికల్ కాలేజీలకు సంబంధించి భూములు సేకరించారు, నిర్మాణాలు మొదలుపెట్టారు. వైసీపీ హయాంలో దాదాపుగా 5 మెడికల్ కాలేజీలు పూర్తయ్యాయి. అందులో కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోపాలు ఉన్నప్పటికీ క్లాసులు అవి నిర్వహిస్తున్నారు, కొన్ని లోపాలు ఉన్నప్పటికీ. మిగిలిన కాలేజీలు నిర్మాణ దశలో కొన్ని ఉన్నాయి, కొన్ని పునాది దశల్లోనే ఆగిపోయినాయి. ఇది వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జరిగింది. వాళ్ళు ఎంత ఖర్చు పెట్టారంటే దాదాపుగా 2,000 కోట్ల రూపాయలు దీని మీద, ఈ వైద్య కళాశాలల మీద ఖర్చు పెట్టారని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వమే చెప్తుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మిగిలిన నిర్మాణ దశలో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని కంప్లీట్ చేయడానికి రాష్ట్రం దగ్గర నిధులు లేవు. ఈ ఒక్కొక్క కాలేజీ నిర్మించడానికి దాదాపుగా 250 కోట్ల నుంచి 300 కోట్ల వరకు ఖర్చు అవుతుంది. ఆల్రెడీ మన రాష్ట్రం చాలా లోటు బడ్జెట్లో ఉంది. సో ఈ భారాన్ని మనం నెత్తి మీద వేసుకోవటం కంటే ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టేసి వాళ్ళే రన్ చేసేటట్టు ప్రభుత్వం అండర్లోనే చేస్తే బాగుంటుంది అని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వం మెడికల్ కాలేజీల నిర్మాణ విషయంలో కూటమి ప్రభుత్వం చెప్తున్నటువంటి విషయం కన్విన్సింగ్గా లేదు. అసలు రాష్ట్రంలో బడ్జెట్ లేదు కాబట్టి సో మేము 8,000 కోట్లు ఖర్చు పెట్టలేము కాబట్టి ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెడతాం, వాళ్ళకి 33 సంవత్సరాల పాటు లీజ్ ఇస్తాం, వాళ్ళే మొత్తం పెట్టుబడి పెడతారు. ప్రభుత్వం ఏ విధంగా రన్ చేస్తుందో ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఉన్న ఎటువంటి లాభాపేక్ష లేకోకుండా పేద మధ్యతరగతి విద్యార్థులకి ఈ వైద్య కళాశాలలు అందుబాటులో ఉంటాయి అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. చెప్పడానికి సిగ్గు శరం ఉండాలి, విన్న మాకన్నా ఉండాలి, లేకపోతే చెప్పే మీకన్నా ఉండాలి. ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి ప్రభుత్వ కళాశాలలో పెడదాము అన్న ఆలోచన రావటమే తప్పు. 8,000 కోట్లు పెట్టి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మనం కట్టలేము అని చెప్పి ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా. సంక్షేమ పథకాలకి ఎన్ని వేల కోట్లు అప్పులు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం? అంటే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, సంక్షేమ పథకాలు అమలు చేయకపోతే కనుక ఎక్కువ వర్గాల నుంచి ఓట్లు మనకు రావు.
ఇప్పుడు ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేసామనుకో, దాదాపుగా 2500 సీట్లు, అంటే 2500 మంది విద్యార్థులు చదువుకుంటారు. 2500 మంది కుటుంబాల నుంచే మనకు ఓట్లు వస్తాయి. అదే సంక్షేమ పథకాలు అమలు చేసామనుకో, అమ్మఒడి అమలు చేసామనుకో, లక్షల కుటుంబాల ఓట్లు మనకు పడతాయి. ఉచిత బస్సు పథకం అమలు చేసామనుకో, లక్షలాది మంది మహిళలు మనకు ఓటేస్తారు. ప్రభుత్వం ఆలోచించే ఆలోచన ఈ విధంగానే ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. అంటే సంక్షేమ పథకాల కోసం అప్పులు చేస్తారు వీళ్ళు, వేల కోట్లు అప్పులు చేసేస్తారు సంక్షేమ పథకాల గురించి. కానీ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు నిర్మించాలంటే 8,000 కోట్లు కావాలి. రాష్ట్రం ఆల్రెడీ అప్పుల్లో ఉంది, సో మేము నిర్మించలేమని చెప్పి ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెడదామని చెప్పి చూస్తారు. సంక్షేమ పథకాలు కూడా ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెట్టచ్చు కదా, అంతెందుకు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెట్టచ్చు కదా. రాష్ట్రం అప్పుల్లో ఉంది కదా, ప్రభుత్వాన్ని కూడా ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెట్టి సగం సగం పంచుకుండి ముందుకు తీసుకెళ్ళొచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన హయాంలో కాస్తో కోస్తో చేసినటువంటి మంచి పని ఏదన్నా ఉందంటే ఈ ప్రభుత్వం మెడికల్ కాలేజీలు. ఆయన హయాంలో కనీసంలో కనీసం 5 మెడికల్ కాలేజీలన్నా పూర్తి చేశాడు. అందులో పూర్తిగా వసతులు ఉన్నా లేకపోయినా కాస్త దృష్టి పెట్టాడు వాటి మీద. ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఇంకా మహా అయితే ఒక 10,000 కోట్లు వేసుకోండి గట్టిగా. దీంట్లో కేంద్రం నుంచి కూడా నిధులు వస్తాయి. ఈ కంప్లీట్ చేస్తే కనుక పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడిపోదు, కేంద్రం కూడా నిధులు ఇవ్వాల్సి ఉంటుంది ఈ ప్రభుత్వం మెడికల్ కాలేజీలకి. కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోలేక కేంద్ర ప్రభుత్వాన్ని గట్టిగా క్వశ్చన్ చేసి నిధులు తెచ్చుకుండి ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు నిర్మించే అవకాశం ప్రభుత్వం దగ్గర ఉన్నప్పటికీ ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెట్టి వాళ్ళు ఎటువంటి లాభాపేక్ష తీసుకోరు అని చెప్పి మనకి చెవులో పూలు పెట్టడం జరుగుతుంది కూటమి ప్రభుత్వం. ఈ విషయంలో అయితే కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం 100కి 100% తప్పే. ఎందుకంటే వాళ్ళు చెప్పే విషయం కూడా అసలు కన్విన్సింగ్గా లేదు. చదువుకున్న కూడా ఎవడో అసలు దీన్ని అంగీకరించడు. ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళు క్వశ్చన్ చేస్తారు, మీ సంక్షేమ పథకాల గురించి అప్పులు చేస్తున్నారు కదా, సో అలాగే దీని గురించి కూడా అప్పులు చేసి వీళ్ళకి కూడా మంచి చేయండి అని చెప్పి వాళ్ళు క్వశ్చన్ చేస్తారు. అప్పుడు సమాధానం ఏం చెప్తారు అంటే సంక్షేమ పథకాలు అమలు చేయడానికి అప్పులు చేసినా పర్లేదు, కానీ పేద మధ్యతరగతి విద్యార్థులు చదువుకునే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేయడానికి అప్పులు చేయలేము అని చెప్పడం ఎంతవరకు సమంజసం? అసలు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణం చేయడంపై కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.